నమస్తే, Bharat today Telugu news కి స్వాగతం. గోపన్పల్లి తండాలో IT park ఏర్పాటు చేయొద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జాతీయ అధ్యక్షుడు ఎస్ రాజు నాయక్ డిమాండ్ చేశారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో all India tribal JAC chairman Ravindra Naik, గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు ధర్మనాయక్, హైకోర్టు అడ్వకేట్ శ్రీనివాసరావుతో కలిసి ఆయన మాట్లాడుతూ శేరిలింగంపల్లి మండలం గోపన్పల్లి తండా పరిసరాల్లో 440 ఎకరాలు ప్రభుత్వం IT park ఏర్పాటుకు కసరత్తు ప్రారంభించడంతో గోపన్పల్లి తండా లంబాడి గిరిజనులలో ఆందోళన, భయం నెలకొందని తెలిపారు. దాదాపు 400 సంవత్సరాల నుండి తమ పూర్వీకులు ఇక్కడి కొండ కోణంలో నివసిస్తూ పశు పోషణ వ్యవసాయం చేసుకుంటూ జీవనం కొనసాగించి తమకు వారసత్వంగా IT park కోసం రంగారెడ్డి జిల్లా కలెక్టర్ను సర్వే చేసి భూములు సేకరించి పనులు ప్రారంభించాలని ప్రభుత్వం ఆదేశించడం పట్ల తండావాసులు ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఇక నిరుపేదల లంబాడ ప్రజల భూముల జోలికి రావద్దని వేడుకున్నారు. మొండిగా ముందుకు వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గిరిజన సంఘాలతో పాటు రాజకీయ పార్టీల సహకారంతో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ప్రభుత్వాలు ఎందుకో అర్థం కాదు కానీ పేద రైతుల మీద ఇంత పెద్ద బండ పెడితే ఎక్కడ బతుకుతుంది, శిథిలం అయిపోతుంది. 3లో చంద్రబాబు నాయుడు గారు ఫార్ములా 1 ఆ రోజు చెప్పినారు. ఆ రోజు ఫార్ములా 1 క్యాన్సిల్ అయింది, మనకు రాలేదు, మన రాష్ట్రానికి రాలేదు. వచ్చి సేమ్ యాజ్ it is గా 439 ఎకరాల 15 గుంటల భూమిని ప్రభుత్వం ఆక్వైర్ చేయడం జరిగింది. అడ్డుపడింది. ఇవ్వకపోతే మా బతుకులంతా బస్టాండ్ అయిపోయి సుప్రీంకోర్టుకు వెళ్ళి 2009లో మన ఆ రోజు నుండి ఎన్నోసార్లు కేసు వస్తుంది, మళ్ళా ఎప్పుడో సంవత్సరానికి ముందు. అట్లాగా దాదాపుగా 2009 నుండి 2024 ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ఏది ఉందో ఆ యాక్ట్ ప్రకారంగా మీరు చేయలేదు, అదంతా చేసినారు మీరు. ఆ యాక్ట్ 2013లో చేసిన దానికి ఇది 2005లో చేసినారు కాబట్టి ఇది చెల్లదు అని హైకోర్టు చాలా స్పష్టంగా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. హైకోర్టులో ఒకవేళ ప్రభుత్వం తీసుకోవాలనుకుంటే రైతులకు మెప్పించి ఒప్పించి 80% రైతులు ఒప్పుకుంటే ల్యాండ్ తీసుకోవచ్చు, అది పబ్లిక్ పర్పస్గా ఉంటే అని మీకు మాకంటే మీకు బాగా తెలుసు పత్రికా సోదరులు మీకు అందరికీ. ఎందుకంటే 2013 యాక్ట్ ముందు చాలా రకాల ఇబ్బందులు పడ్డారు మన రైతులు, ఇష్టపడి చేసినారు. కానీ ఆ రోజు 2018 13 యాక్ట్ తర్వాత కొంత వెసులుబాటు జరిగింది రైతులకు. అయితే మేము చెప్పేది ఏంటంటే, మా డిమాండ్ ఏంటంటే, ఈరోజు 25 సంవత్సరాలు మేము కొట్లాడుతున్నాం సార్. మా గోస ఎవరు చెప్పుకోవాలి, మీ బాధ మేము 7 సార్లు ధర్నా చేసినాం సార్. ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టాం సార్. ఇక్కడ కూడా 3 సార్లు, ఇక్కడ ఈ ప్రెస్ క్లబ్లో 3 సార్లు, ఆ హాల్లో 4 సార్లు చేసినాం. కింద పెద్ద హాల్లో కట్వా క్లబ్లో 5-6 సార్లు చేసినాం. ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఈ భూమియే మాకు ఆధారం. మా తాత ముత్తాతల నుంచి నిజాం గవర్నమెంట్, నిజాం కూడా మాకు రికార్డు ఉంది. ప్రభుత్వం భూమి కాదు మాది, లావణి పట్టా కాదు, అసైన్ భూమి కాదు మాది. క్లియర్గా పట్టా భూమి. ఈ భూమిని అక్వైర్ చేయాలంటే చట్టం కూడా కొంత చెప్తుంది. మొన్న నేను చెప్పేది ఏంటంటే దీంట్లో హైకోర్టు 2007-3-2024 ఒక ఆర్డర్ వచ్చింది, దీన్ని తీసుకోకూడదని. తీసుకుంటే రైతులను మెప్పించి ఒప్పించి తీసుకోవచ్చు, అది కూడా పబ్లిక్ పర్పస్ అని చెప్పింది. అయితే మేమేమడుగుతున్నామంటే ఈరోజు 4 నెలలు కాలే, మళ్ళా రాగానే మళ్ళీ ఇప్పుడు కొత్తది ఒకటి ల్యాండ్, ఈ ల్యాండ్ మేము అమ్మకూడదు, ప్రొవిషన్ లిస్ట్లో పెట్టించినారండి మా భూములను. ప్రొవిషన్ లిస్ట్లో మేము భూమి ఇప్పటిదాకా పిల్లలు పెళ్లి చేయలేక, ఇల్లు కట్టుకోలేక నానా అబద్ధాలు అవస్థలు పడుతుంటే, నానా ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం దృష్టి కనపడతలేదు. మేము అడుగుతా ఉన్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఎంతో మంది ముఖ్యమంత్రులు మారిపోయినారు. 2003 నుండి ఈ రోజు వరకు ఎంతో మంది ముఖ్యమంత్రులు మారినారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు మారినారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మారినారు, తర్వాత కిరణ్, తర్వాత kcr, ఇప్పుడు రేవంత్. అయ్యా రేవంత్ గారు, లంబడోళ్ళందరూ ఓటేసి గెలిచినామని చెప్పినావు నాయన, మేము నీకు రిక్వెస్ట్ చేస్తున్నాము, దండం పెడుతున్నాము, దయచేసి మా రైతుల భూమి తీసుకోకు సార్. మేము అడిగేది ఒకటే, మా భూములు మేము ప్రాణాలు పోయినా ఇన్ని సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చినాం, ఇన్ని సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చిన హైదరాబాద్లో ఈరోజు మాకు గడ్డ కొట్టుకొని పోయినట్టు కొట్టుకొని పోతుంటే మంచిది కాదు సార్. మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరందరూ మాకు సహకరించాలని చెప్పేసి.